Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చెక్ చేద్దాము. ర్యాండమ్ గా కొన్ని మెసేజెస్ యూనివర్స్ మీకు ఏం ఇవ్వాలి అనుకుంటున్నారు, మీకు ఏం తెలియాలి మీరు ఈ వీడియో చూసే టైంకి అనేది యూనివర్స్ మెసేజెస్ పిక్ చేద్దాము. సో ఈ రోజు నుంచి డైలీ మన ఛానల్లో 2 వీడియోస్ వస్తాయి, మార్నింగ్ ఒకటి అండ్ ఈవినింగ్ ఒకటి. సో డెఫినెట్ గా మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు నుంచి కన్సిస్టెంట్ గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. Morning one video, evening one video based on my availability. So proper గా మార్నింగ్ ఖచ్చితంగా ఒక వీడియో అరౌండ్ 6 o'clock వస్తుంది అండ్ ఈవినింగ్ కూడా అరౌండ్ 4 or 5, 6 లోపల ఒక వీడియో పోస్ట్ చేస్తాను. సో 2 వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్లో ఈ రోజు నుంచి వీడియోస్ వస్తాయి. So let's continue the videos. So మీరు వీడియోస్ ని ప్రాపర్ గా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that notifications వస్తాయి వీడియో పెట్టగానే. అండ్ సపోర్ట్ చేయండి ఛానల్ ని. ఇన్ని డేస్ ప్రాపర్ గా కన్సిస్టెంట్ గా వీడియోస్ పోస్ట్ చేయలేదు because of the busy schedule. So ఇప్పటి నుంచి అయితే 2 వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో మీ సపోర్ట్, లవ్ అండ్ కేర్ అలాగే మన ఛానల్ మీద ఉండేలాగా చూసుకోండి, ఓకేనా? సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. సో that daily 2 videos కాబట్టి మీకు ఏదైతే రిలేటెడ్ గా ఉంటుందో ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Okay, so let's start the video. So universe మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అట్ the moment మీరు ఈ వీడియో చూసే టైంకి యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియో ఎలా ఉంటుందంటే, మీరు ఏదో ఒక సిచ్యువేషన్ లో స్టక్ అయి ఉన్నారు, ఆర్ ఎల్స్ ఏదో ఒక రిలేషన్ లో స్టక్ అయి ఉన్నారు, లేదా కెరియర్ లో స్టక్ అయి ఉన్నారు. ఏదైనా ఒక సిచ్యువేషన్ లో మీరు ఎలా చేస్తే బాగుంటది, ఏం చేస్తే బాగుంటది అనే ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం లేదా క్లారిటీ లేకపోవడం లాంటిది ఉంటే యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ద్వారా మీకు ఒక క్లారిటీ వస్తుంది. So just focus on your మీకు ఇప్పుడు ఏదైతే అవసరమో, దేని గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో దానికి రిలేటెడ్ మెసేజ్ ఈ వీడియో ద్వారా వస్తాయి అనమాట. సో ఆ మెసేజ్ మీరు పిక్ చేసుకొని మీ లైఫ్ లో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. దానికోసమే ఈ వీడియో మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది పర్టికులర్ పర్సన్ గురించి కాదు, పర్టికులర్ రిలేషన్ గురించి కాదు, ర్యాండమ్ గా జనరల్ లైఫ్ లో మీకు ఎలాంటి గైడెన్స్ కావాలి అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది, ఓకేనా? So that is what it means. ఇలాంటి వీడియోస్ లో మన లైఫ్ చాలా చేంజ్ అయ్యే స్కోప్ ఎక్కువగా ఉంటుంది. Because for example ఒక సిచ్యువేషన్ లో స్టక్ అయి ఉంటాము, అది ఎస్ నోనా లేకపోతే ఇది చేయాలా వద్దా అనే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ నుంచి మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో టారో ఎప్పుడు కూడా ఒక క్లారిటీ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో అలాంటి క్లారిటీ, అలాంటి క్లారిఫికేషన్ ఇలాంటి వీడియోస్ లో మనకు వస్తాయి. ఓకే, సో అందుకని కాన్సన్ట్రేటెడ్ గా ఈ వీడియో చూడండి. మీకు ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయో ప్రాపర్ గా అవి రిసీవ్ చేసుకొని మీరు వాటిని ఫాలో అయితే కనుక మీ లైఫ్ లో పాజిటివ్ రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. Okay, so that is what it means. So let's start the video.
So మీరు ఏ ప్రాబ్లం are ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ గురించి ఒక 2 సెకండ్స్ are 3 seconds గుర్తు చేసుకోండి కళ్ళు మూసుకొని, సో that energies connect అవుతాయి అండ్ మీకు కావాల్సిన మెసేజెస్ యూనివర్స్ నుంచి వస్తాయి. Okay, so universe, please tell me what are the messages that you want to give to our collective who are watching this video. What are the messages you want to give to our collective? Please clarify, universe. What messages you want to give to my collectives? Please clarify. Four of Cups, okay, and Page of Cups, okay. So ఇది మోస్ట్లీ ఈ మెసేజ్ వచ్చేసి మీకు, మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇది మోస్ట్లీ నాకు రిలేషన్షిప్ వైజ్ కనిపిస్తుంది, emotions, love feelings. So relationship wise లో చాలా మంది స్టక్ అయిపోయి ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎలా అవుతుంది అసలు, ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా, ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంటే ఈ పర్సన్ తిరిగి వస్తారా లేదా అనే కన్ఫ్యూజన్ ఉంది. బట్ the clarification is ఖచ్చితంగా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్ లోకి తిరిగి వస్తారు. మీరు ఇలా ఓవర్ థింక్ చేసినన్ని రోజులు ఈ పర్సన్ తిరిగి రారు. మీరు మీ సెల్ఫ్ లవ్ లో ఉండాలి. మీరు అంటే ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా, ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందా, ఆర్ ఎల్స్ ఈ కనెక్షన్ లో ఫ్యూచర్ ఉందా లేదా అని ఓవర్ థింక్ చేస్తూ మిగతావి నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ పర్టికులర్ పర్సన్ అలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, రైట్? సో మీరు కూడా ఇదే సిచ్యువేషన్ లో ఉన్నారు. మీరు మీ చుట్టుపక్కల ఏమవుతుందో అబ్జర్వ్ చేయట్లేదు. మీకు చాలా ఆఫర్స్ వస్తున్నాయి, లైక్ వేరే వర్క్ రిలేటెడ్ ఆఫర్స్ వస్తున్నాయి, అవి మీరు పట్టించుకోవట్లేదు. బిజినెస్ రిలేటెడ్ ఆఫర్స్ వస్తున్నాయి, అవి పట్టించుకోవట్లేదు. లేదా ర్యాండమ్ గా ఫ్యామిలీలో మీ పర్సన్స్, మీ ఫ్యామిలీ పర్సన్స్ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, బట్ మీరు వాళ్ళు ఎవరిని పట్టించుకోవట్లేదు. So something is bothering you. మీరు దేని గురించో డీప్ గా థింక్ చేస్తున్నారు, ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న వాటిని మీరు ఏం పట్టించుకోవట్లేదు. దానివల్ల మీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. సో అందుకనే యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఏది కావాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా వస్తుంది. No need to worry about it. It's a positive message. But మీరు మీ లైఫ్ ని కూడా ఫోకస్ చేయాలి. ఆ ప్రాబ్లం మీదనే ఓవర్ థింక్ చేస్తూ 24/7 ఉంటే మీ లైఫ్ ఇంప్రూవ్ అవ్వదు, మీ రిలేషన్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So just focus on your life. So that is what it means. Okay, problems ఉన్న ప్రాబ్లం మీదనే 24/7 ఆలోచిస్తే రిమైనింగ్ లైఫ్ క్వశ్చన్ మార్క్ అవుతుంది. సో అదే మెసేజ్ మీకు యూనివర్స్ ఇస్తున్నారు. Focus on your surroundings. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మీకు ఏంటి లైఫ్ కి అనేది ఫోకస్ చేయండి. అది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు దేనికోసం అయితే బాధపడుతున్నారో, ఆందోళన చెందుతున్నారో దానికి ఒక పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుంది. Okay, so that is the first message. Second message చూద్దాము. Universe, please give the second message for my collective, what they need to know from this video. Please give the second message.
Wheel of Fortune and Five of Pentacles. Okay, ఇక్కడ నాకు చాలా మందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి రిలేషన్షిప్లో అయితే. అండ్ కెరియర్లో అయితే మీకు మంచి ఆపర్చునిటీస్ రావట్లేదు. మీరు బిజినెస్లో ఉంటే బిజినెస్లో లాస్ ఉంది, ప్రాపర్ ప్రాఫిట్ రావట్లేదు, చాలా చాలా గందరగోళంగా ఉంది సిచ్యువేషన్. సో దానివల్ల మీరు చాలా సాడ్ ఎనర్జీలో, లో ఎనర్జీలో, ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయి అనే ఒక లో ఎనర్జీలో ఉండిపోతున్నారు. సో మీకు డివైన్ టైమింగ్ రాబోతుంది. అంటే మీ వీల్ అనేది తిరగబోతుంది అనమాట. అంటే మీ లక్ మీకు ఫేవర్ చేయబోతుంది. సో మీరు ఇంత సాడ్ సిచ్యువేషన్ లో ఉండుంటారు ఏదో ఒక సిచ్యువేషన్ లో. మోస్ట్లీ నాకు career wise or business wise కనిపిస్తుంది. కొంతమందికి రిలేషన్షిప్ వైజ్ కూడా కనెక్ట్ అవ్వచ్చు, because bottom of the deck card emotions cards. So ఎవరైతే ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రిలేషన్షిప్ లో ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి, అండ్ బిజినెస్ లో లాస్, కెరియర్ లో గ్రోత్ లేకపోవడం, ఇలాంటి వాళ్ళకి మీకు ఒక మంచి టైం అనేది రాబోతుంది. డివైన్ టైం వెరీ సూన్ వస్తుంది. అది వచ్చినప్పుడు మీకు ఈ సాడ్నెస్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో మోస్ట్ ప్రాబబ్లీ నాకు వచ్చే messages like for career and business. Business లో లాస్, కెరియర్ లో గ్రోత్ లేకపోవడం, మీ జాబ్ లో సక్సెస్ లేకపోవడము, చాలా డల్ గా ఉండడము, ప్రమోషన్ లేకపోవడము, హైక్స్ లేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఒక డివైన్ టైమింగ్, ఒక టైం రాబోతుంది. దానివల్ల మీకు లక్ చాలా చాలా ఫేవర్ చేస్తుంది. మీరు ఇప్పటివరకైతే ఏదైతే సక్సెస్ రాలేదనుకుంటున్నారో ఆ సక్సెస్ మీకు రాబోతుంది. So that is what it means. Okay, no need to worry about it. So ఇందులో మీరు చేసే మిస్టేక్ ఏం లేదు. It's a divine timing. Divine timing వచ్చినప్పుడు అన్ని సర్దుకుంటాయి. So that is what it means. Okay, so that is all about second message for you. We'll see the third message. Universe, please tell me the third message for my collective. Please tell the third message. What they want to know. Please tell the third message. Okay, temperance. Balance. చాలా మందికి బ్యాలెన్స్ రాబోతుంది మీ లైఫ్ లో. Universe, please give the third message for my collective. Judgment. Wow. And the Page of Wands. ఖచ్చితంగా మీరు రిలేషన్షిప్ లో ఒక మేజర్ మేజర్ డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ నుంచి. సో ఆ డెసిషన్ అనేది రాబోతుంది. అండ్ ఆ డెసిషన్ కూడా చాలా చాలా పాజిటివ్ డెసిషన్ మీకు వస్తుంది. Because చాలా ప్యాషనేటెడ్ వేలో మీకు ఆ డెసిషన్ అనేది మిమ్మల్ని చేరుకుంటుంది. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీ రిలేషన్ లో మీ పర్సన్ నుంచి ఏదైనా ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఆ ఆన్సర్ మీకు రాబోతుంది very soon. It depends on your situation. And కొంతమంది కెరియర్ లో ఒక జాబ్ రావాలి అంటే మీరు ఎక్కడైనా ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటే అక్కడ నుంచి మీకు వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ రావాలి, వాళ్ళ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ రావాలి, లైక్ జాబ్ వచ్చిందా లేదా అనే కన్ఫర్మేషన్. సో అలాంటి కన్ఫర్మేషన్స్ కూడా రాబోతున్నాయి చాలా మందికి. అండ్ ఇంకొకటి ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ వైజ్ మీరు ఏమన్నా కైండ్ ఆఫ్ హెల్త్ చెకప్స్ అలా వెళ్ళుంటే మీకు ఆ రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అనే ఒక డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు దేని గురించి అయితే ఒక డెసిషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారో ఆ డెసిషన్ మీకు పాజిటివ్గా వస్తుంది అనమాట. అది ఏ సిచ్యువేషన్లో అయినా, కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అయ్యొచ్చు, హెల్త్ అవ్వచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో ఆ డెసిషన్ మాత్రం మీకు డెఫినెట్గా పాజిటివ్ గానే ఉంటుంది. Okay, so that is what it means. And universe, please give the next message for my collective. Six of Pentacles, okay, and Knight of Pentacles. Okay, so ఇక్కడ కూడా ఖచ్చితంగా మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం, ఒక బ్యాలెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ నాకు కెరియర్లో కనిపిస్తుంది, బిజినెస్లో కనిపిస్తుంది. అంటే మీకు బిజినెస్ చేయాలి అనుకుంటే మీరు మంచి పార్ట్నర్ దొరుకుతారా లేదా, అండర్స్టాండింగ్ ఉంటుందా లేదా అనే ఒక కన్ఫ్యూజన్లో ఉంటే మీకు వస్తుంది, మంచి పార్ట్నర్స్ దొరుకుతారు. అండ్ బిజినెస్ కూడా చాలా మంచిగా రన్ అవుతుంది, ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉంటుంది. But it is a very slow process అనమాట. అంటే కొంచెం టైం పడుతుంది, మీరు అనుకున్న వెంటనే జరగదు, కొంచెం టైం, కొంచెం మెల్లిమెల్లిగా ఇది గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట. But end of the day మీరు అనుకుంటున్న అండర్స్టాండింగ్, బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వస్తుంది. ఈవెన్ రిలేషన్షిప్లో కూడా మీకు మీ పర్సన్కి మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ఆ మిస్అండర్స్టాండింగ్స్ పోయి బ్యాలెన్స్లోకి రావాలి, ఇద్దరం ప్రాపర్ అండర్స్టాండింగ్తో ఉండాలి అనుకుంటే అది కూడా జరుగుతుంది. బట్ కొంచెం కొంచెం బేబీ స్టెప్స్ లాగా అనమాట. ఇది వెంటనే వన్ డేలో జరిగిపోయేది కాదు, because మెల్లి మెల్లిగా గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట. సో అది రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా మీకు బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మోస్ట్లీ ఇది career kind of a message. So ఎవరైనా కెరియర్ కోసం చూస్తుంటే బ్యాలెన్స్ కోసం ఖచ్చితంగా బ్యాలెన్స్ అనేది కెరియర్లో కూడా వస్తుంది. And please give the last message universe. Page of Wands, okay, and the Tower. Oh wow. So ఇక్కడ మీరు సమ్ కైండ్ ఆఫ్ కమ్యూనికేషన్ కోసం ఆర్ సమ్ కైండ్ ఆఫ్ ఒక చిన్న కైండ్ ఆఫ్ ఒక వర్క్ చేయాలి, ఒక వర్క్ మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. బట్ అది మీకు all of the sudden fall down అయిపోయింది అనమాట. అంటే కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారు, but all of the sudden fall down అయిపోయింది. సో అలా ఫాల్ డౌన్ అవ్వడం వల్ల మీకు మంచి జరిగింది, యూనివర్స్ అదే చెప్తున్నారు. అంటే కొంతమంది బిజినెస్ కోసం ప్లాన్ చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ చేద్దాము మొదలు పెడదాము అనుకునే లోపల అది ఫాల్ డౌన్ అయిపోయింది. అంటే ఎవరో వచ్చి దాన్ని అది వీలు అవ్వదని చెప్పడము, లేకపోతే అది వర్కౌట్ అవ్వదు అని చెప్పడము, లేకపోతే అది మనకు కలిసి రాదు అని చెప్పడము, ఏదో ఒకటి జరిగింది. సో టవర్ మూమెంట్ మీ లైఫ్లో వచ్చింది, but no need to worry about it. మీకు కమింగ్ ఫ్యూచర్లో ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. Because page of wands అంటే చిన్నదాంతోనే ఇది పోయింది, జస్ట్ మీరు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, అది అక్కడితో ఆగిపోయింది. సో అది మీకు మంచి జరిగింది అని యూనివర్స్ చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్లో మీరు మీ పర్సన్కి ఒక చిన్న ప్రపోజల్ ఇచ్చారు, మీ పర్సన్ మీకు నో చెప్పారు.
నో చెప్పడమే మంచి జరగడం మీకు. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ మిమ్మల్ని ఆ పర్సన్ యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జాబ్లో మీరు ఏదో ఒక చిన్న ప్రాజెక్ట్ చేశారు, బట్ అది సక్సెస్ అవ్వలేదు. ఆ సక్సెస్ అవ్వకపోవడమే మీకు మంచి జరిగినట్టు ఇప్పుడు. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ఇంకా హార్డ్ వర్క్ చేస్తారు, ఇంకా అంతకన్నా మంచి సక్సెస్ వస్తుంది. So that is what it means అనమాట. అంటే మీరు ఏదో చేయాలనుకున్నారు, అది సక్సెస్ అవ్వలేదు, all of the sudden fall down అయిపోయింది. బట్ ఆ ఫాల్ డౌన్ జరగడమే, అది జరగకుండా ఉండడమే మీకు మంచిదైంది. సో అదే మీకు యూనివర్స్ చెప్పాలి అనుకుంటున్నారు. సో ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది అంటారు కదా. సో అలా మీ లైఫ్లో ఒక టవర్ మూమెంట్ వచ్చింది, అది రిలేషన్షిప్ లోనా, కెరియర్ లోనా, బిజినెస్ లోనా, హెల్త్ లోనా, whatever it might be, ఆ వచ్చిన ఫాల్ డౌన్ మీ మంచికే జరిగింది. So no need to worry about it అని యూనివర్స్ చెప్తున్నారు. So that is what it means. Okay, so అదనమాట మీకు యూనివర్స్ నుంచి వచ్చిన గైడెన్స్ ఈరోజు మెసేజ్. సో ఫైనలీ ఒక ఏంజిల్ మెసేజ్ తీసుకుందాము. Angel, please give your valuable message for my collective. Please give your valuable message. Success. Wow, ఇంకేం కావాలి? Very good success within next few weeks. మీకు నెక్స్ట్ ఫ్యూ వీక్స్ లో ఏదో బిగ్ సక్సెస్ మీకు రాబోతుంది. అది ఏ ఫీల్డ్ లోనైనా ఉండొచ్చు, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు. A very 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 big success. ఖచ్చితంగా ఈ సక్సెస్ కోసం వెయిట్ చేయండి. That is what it means. ఇంతకన్నా మంచి బ్యూటిఫుల్ మెసేజ్ ఏముంటుంది, రైట్? సో డెఫినెట్ గా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ ని. వెరీ పాజిటివ్ మెసేజెస్ యూనివర్స్ నుంచి వచ్చాయి. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. అండ్ ఈ రోజు నుంచి 2 వీడియోస్ వస్తాయి. సో సపోర్ట్ చేయండి, వ్యూస్ ఎక్కువగా ఇవ్వండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And also personal readings start చేశాను. సో పర్సనల్ రీడింగ్స్ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. So personal readings are paid readings, అది పెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాల్స్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి, నేను చూసి రెస్పాండ్ అవుతాను. Okay, so that is what it means. That's the about today's video అండి. సో మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.